గురువుగారు, ఉగాది అంటే ఏమిటి? వాటి విశిష్టత కోసం చెప్పండి. అసలు ఉగాదిని ఎందుకు జరుపుకుంటారో చెప్పండి మా ప్రేక్షకులకి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ ఉగాదిని అందరూ ఉగాది ఉగాది అని సంబోధిస్తూ ఉంటారు కదా. దీన్ని రెండు భాగాలుగా చేసుకుంటే మొదట ఊ కాదు, అది యు ఆది, యు ఆది, యుగాది. అది రాను రాను అలా అయింది. యుగాది అంటే యుగానికి ఆది, మొదటి రోజు. కాలం మనం ప్రమాణం కాబట్టి కాలాన్ని ఉగాదితోని ఎప్పుడు ప్రారంభమైంది కాలం అని చూసుకుంటే బ్రహ్మదేవుడు సృష్టి మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి రోజు చైత్ర శుద్ధ పాడ్యమి. ఆ చైత్ర శుద్ధ పాడ్యమిని మనం ప్రతి సంవత్సరం వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాదిగా, యుగానికి ఆదిగా, ఈ సంవత్సరానికి మొదలుగా మనం కొలుస్తూ ఆ బ్రహ్మదేవుణ్ణి కాలస్వరూపమైనటువంటి ఆ సూర్యనారాయణమూర్తిని కూడా కొలుస్తూ ఉంటాము. మన సృష్టి ప్రారంభమైంది యుగాదితో.
పచ్చడిలో ఆరు రుచులు ఉంటాయి కదా, వాటి విశిష్టత కోసం చెప్పండి.
ఇక ఈ యుగాది రోజు మనం ప్రత్యేకంగా ఈ కాలం ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రారంభమైంది కాబట్టి, అంటే మన జీవితం ఇప్పటి నుంచి ప్రారంభం అవుతుంది. ఈ జీవితం మనకి ప్రారంభమైనప్పుడు జీవితంలో అన్ని రకాలటువంటి రాగద్వేషాలన్నీ ఉంటాయి. రాగద్వేషాలు అంటే సుఖము, దుఃఖము, సంతోషము, బాధ, ఈర్ష, అసూయ, ద్వేషం, ఉత్కృష్టమైనటువంటి స్థితి, ఇవన్నీ కలిపి ఆ ఆరు రకాల భావాలుగా మన మనస్సు అర్థం చేసుకుంటే ఆ ఆరు రకాల భావాలు అన్ని సమభావంలో ఉంటూ రాగద్వేషాలన్నీ కూడా వదిలేసి, ఎంత కోపం ఉన్నా వాటిని వదులుకొని చెందుకొని, ఈర్ష అసూయ ద్వేషాలని వదులుకొని, జీవితంలో వచ్చే ఒడిదుడుకులు అన్నీ కూడా, కష్ట సుఖాలన్నింటినీ కూడా సమభావంతో మనం అనుభవించడానికి, వాటి తాలూకా జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి మన శరీరం ఎంతో అవసరం. ఆ ప్రధానం. ఆ శరీరం దేని వల్ల నిలబడి ఉంటుందంటే ఆహారం వల్ల నిలబడి ఉంటుంది. అటువంటి ఆహారం మనం ఎలాంటి ఆహారం మనం లోపలికి ఇస్తామో అలాంటి భావాలు మనకు వస్తాయి. శరీరంలో వచ్చేవి ఈ ఆరు రకాల భావాలని ఆరు రకాల రుచులతో మొట్టమొదటగా యుగాదికి మొట్టమొదట మనం చేయాల్సింది యుగాది ప్రసాదం. ఉగా
ఉగాది రోజున ఏ ఏ శుభకార్యాలు చేసుకోవచ్చు అంటారు?
మంచి ప్రశ్న. ఉగాది రోజున యుగాది రోజున మనం అంటే కాలక్రమేణా మనకి ఉగాది అలవాటు అయిపోయింది.
యుగాది అవును, అందరూ
ఈ యొక్క యుగాది రోజున మనం ముఖ్యంగా మనం చేస్తున్నటువంటి వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగాలకి సంబంధించి ఎటువంటి లెక్కలు, రాతలు, కోతలు అవన్నీ కూడా చేసుకోవాలనుకుంటే దస్తర పూజ అని ఒకటి ఉంటుంది. ప్రతి వ్యాపారానికి కూడా, ప్రతి ఉద్యోగానికి కూడా ఆ శ్రీకారం చుట్టే మొట్టమొదటి అక్షరం ఏదైతే ఉందో అది ఈ ఉగాది రోజు ఆ పుస్తకానికి పూజ చేసి ఆ దస్తర పూజ అంటారు దాన్ని. ఆ పూజ చే దస్తర పూజ అంటే పుస్తకాలకు పూజ చేయడం, సరస్వతి పూజ.
అంటే దసరా పూజ అంటే? ఓకే. ఆహాహా.
ఆ సంవత్సరం అంతా మనకి లాభాలు రావాలి, నష్టాలు రాకుండా ఉండాలి, అందరూ బాగుండాలని శ్రీకారం చుట్టేటువంటి పుస్తకంలో చిట్టా పద్దులు అంటారు కదా, ఆ పద్దుల్నే దస్తరాలు అంటారు.
అవును.
దస్తావేజులు అంటే డాక్యుమెంట్స్ కదా.
అవును.
ఇటువంటి దస్తావేజులను ఇలాగ చేస్తే దస్తరం అనేటువంటి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ మొట్టమొదటి శ్రీకారం చుట్టుకునేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఉగాది రోజు పూజ చేసి మొదలు పెడితే చాలా శ్రే
గురుగారు చాలా ధన్యవాదాలు. మీరు చాలా మా Divyadarshini ప్రేక్షకులందరికీ కూడా చాలా మంచి విషయాలు చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలు గురువుగారు.
శుభ శుభం భూయాత్.